మరి బాగా టేస్టీగా, కాస్ట్లీగా.
అంతా బెంగళూరు సార్ మొత్తం.
వాస్తు ఎంతమందిని పెట్టున్నారు దాంట్లో?
నెక్స్ట్ ఇయర్ ఐఏఎస్ అకాడమీ చేయాలనుకుంటున్నాం హైదరాబాద్.
ఏలే ఒక 5 ఇయర్స్ వాళ్ళని బాగా మంచి కోచింగ్ సెంటర్లు.
ఇప్పుడు రాజశంకరలోనే అంటే కొంచెం బాగా ఇన్నోసెన్స్ కొంచెం బాగానే ఉంటుంది.
రాజశేఖర్ కూడా బాగానే ఉంటుంది.
అందులో మా సాఫ్ట్వేర్ పెద్ద ఇంట్రెస్ట్ లేదు, బీటెక్ అయిపోయాడు. కరెక్ట్ మన ఇంటికి వచ్చాడు, తర్వాత టికెట్ అనౌన్స్ చేశారు, మన ఇంటికి వచ్చాడు.
చిన్ను,
అది కోవిడ్ అప్పుడు సార్, టీడీపీ గవర్నమెంట్లో
చంద్రబాబు రెడ్డి.
15/8/2010 దొత్తులో మనకి బెస్ట్ అవార్డు.
ఈ లైట్లు ఆ తీగల నుంచి వస్తాయి.
ఆ తీగల నుంచి సార్ లైటింగ్ అంతా.
చిన్ను, పైన తలుపు.
ఆయన 2018 2016లో చనిపోయారు. ఆయన ఒక్కడే కదా మీకు తెలిసిన ముసలి ఆయన ఒక్కడే ఉన్నాడు. అవును సార్, అంతే సార్, అంతే సార్, అంతే.
20 బిలో ఒక 7-8 ఏళ్ళు, 10 ఏళ్ళు.
ఆ బెడ్రూమ్ తీసావా?
బాత్రూమ్ కడుతుంది.
బాబు జనరల్గా మర్చిపోను మధు, అందులో నువ్వు చాలా ముఖ్యుడు నాకు.
అందరూ వచ్చారు సార్. ఓయమ్మ మొత్తం.
విషయం ఏంటంటే నారాయణ రెడ్డి చేపిస్తాను. ఇప్పుడు వాళ్ళల్లో సీనియర్స్ ఇప్పుడు 100 మున్సిపల్ ఇంట్లో ఒక అర్ధగంట కూర్చొని తర్వాత పెళ్ళికి పోయి తర్వాత నల్ల.